హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. మీ రైతు బిడ్డ కావ్య. మేమైతే అంటి చెట్లు తొక్కిస్తున్నాం అన్నమాట. ఇలా తొక్కడం తొక్కియడం వల్ల చెట్లు అయితే అన్నీ పడిపోతాయి అన్నమాట. నుజ్జు నుజ్జుగా పోతాయి, అవి అయితే కుళ్ళిపోతాయి అన్నమాట. ఒకటి గడ్డలతో కూడా పడతాయి. అలా కుళ్ళిపోవడం వల్ల చేనుకి సతవ. చూడండి, అంతా పడిపోయిందనమాట. వీటికి గడ్డలు ఉంటాయి కదా, ఆ గడ్డలు చూడండి నుజ్జు నుజ్జుగా పోయాయి. ఇలా పోయి ఒకటి రసం వచ్చేసి భూమిలోకి దిగుతుంది, అందువల్ల సతం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మధ్యలోకి దూసేసి ప్లవ్ వేస్తారు. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోకి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సపోర్ట్ my channel. నా ఛానల్ వచ్చేసి కావ్య ఫార్మర్ వ్లాగ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సపోర్ట్ ఫార్మర్స్, రైతులకు కూడా సపోర్ట్ చేయండి. రైతు కష్టం తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.